అలాగే మనం తీగజాతి మొక్కలు కూడా వేసాను, బీర, సొర అవి అవి కూడా మొలిసినాయండి. నాలుగేపులు నాలుగు వేస్తున్నాను. పెద్ద గ్రో బ్యాగ్ కదా, ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ ఈ గ్రో బ్యాగ్. ఇదిగోండి, ఇలా గట్టిగా నొక్కాలి. ఇంకో గ్రో బ్యాగ్లో కూడా ఉన్నాయండి, అవి కూడా విడదీసి వేయాలి. ఇదిగోండి, మట్టి నింపాక ఇవి ఉన్నాయి కానీ ఇవి నింపినవి ఈ వంకాయ మొక్కలు పీకినాయి అన్నమాట. ఇవి మళ్ళీ మట్టి ఆరేసి అప్పుడు నింపాలి.